Hi friends, welcome to Mana muchatlu channel. ఇదే ఫ్రెండ్స్ అరుణాచలం గుడి లోపల చూడండి ఎంత బాగుంది ఇక్కడ. మనం అనుకుంటే రాం ఫ్రెండ్స్, స్వామివారు అనుకుంటే మాత్రం ఇక్కడికి రాగలుగుతాం. ఇది రాజగోపురం చూడండి ఎంత బాగుంది అసలు ఇక్కడ. రాజగోపురం నుంచి లోనకి వచ్చినాక ఎడం పక్కన ఉచిత దర్శనం అనే బోర్డు ఉంటుంది. దాని నుంచి మీరు దర్శనానికి వెళ్ళండి. అక్కడ కొంతమంది వర్కర్స్ నిలబడి ఏం చెప్తారంటే, మీకు దగ్గర నుండి మీ స్వామివారిని చూపిస్తామని చెప్పి 500 ఎంత అడుగుతారు. అలాంటివి మాత్రం చేయమాకండి ఫ్రెండ్స్. మీరైతే చేస్తే మటుకు డబ్బులు చాలా లాస్ అవుతారు. ఇక్కడైతే మీకు మా అంటే అర్ధ గంట కంటే దర్శనానికి ఎక్కువ టైం పట్టదు, జనం కూడా ఎక్కువైతే ఉండరు. మీరు ఒకటైతే బాగా గుర్తుపెట్టుకోండి, అమావాస్య రోజును పౌర్ణమి రోజు అయితే రామాకండి. ఎందుకంటే చాలామంది గిరి ప్రదక్షిణ చేయడానికి స్వామివారి దర్శనం కోసం వస్తారు. అప్పుడు వస్తే మటుకి మీ పని అయితే అయిపోద్ది. ఎందుకంటే దాదాపు 3-4 గంటలు అయితే కంపల్సరీ పట్టిద్ది దర్శనానికి టైం అయితే. ఇంత టైం వరకు వెయిట్ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. చిన్నపిల్లగాలతో ఉంటే మటుకు ఇంకా చాలా రిస్క్ అవుతుంది. అందుకే మీరు ఆ టైంలో రాకుండా నార్మల్గా ఎప్పుడైనా రాండి. ఇంకా అమావాస్యను పౌర్ణమి రోజు అయితే రామాకండ. అరుణాచలంలో మొత్తం 9 గోపురాలు ఉంటాయి. మీరు దర్శనానికి వెళ్ళేటప్పుడు ఆ 9 గోపురాలు కూడా మీకు ఆ దర్శనం దారిలోనే అవపడతాయి. కంపల్సరీగా చూడండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మనకి ఎంత బయట ఎంత చలిగా ఉన్నా సరే గర్భగుడి లోపలికి వెళ్తే చాలా వెచ్చగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే ఇక్కడ అగ్నిలింగం అని పేరు అంటారు ఫ్రెండ్స్. ఇక్కడ చాలా బాగుంటుంది అసలు, కంపల్సరీగా చూడండి. వచ్చినప్పుడు మాత్రం ఈ ఎక్స్పీరియన్స్ చేస్తేనే బాగుంటుంది. ఇదే ఫ్రెండ్స్ లోన గుడి లోపల చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా అలంకరించారో. ఆ అలంకరించిన షాక్, ఇంత బాగా అలంకరించారేంటా అని. దర్శనం తర్వాత మనం కొంచెం ముందుకు వస్తే మన శివయ్య గురించి ఒక్కొక్క అవతారం ఎలా ఎలా ఉంటుంది, ఆ అవతారం ఏంటనేది క్లారిటీగా ఉంటుంది ఫ్రెండ్స్. కంపల్సరీగా చూడండి. వీడియో తీద్దాం అనుకున్నా కానీ అక్కడ ఫొటోస్ వీడియోలు తీయొద్దు అన్నారు, ఇంక అందుకే తీయలేదు. ఫైనల్లీ అరుణాచలం దర్శనం అయితే అయిపోయింది. ఇలాగే స్ట్రైట్కి వెళ్తే మనకి రాజగోపురం వస్తుంది. రాజగోపురం పక్కనే మనకి అన్నదానం పెడతారు ఫ్రెండ్స్. కంపల్సరీగా తినండి, చాలా బాగుంటుంది. మార్నింగ్ స్టార్ట్ అయ్యి నైట్ 10 వరకు పెడతారు. కంపల్సరీగా తినండి, అన్నదానం చాలా బాగుంటుంది అక్కడైతే. మిస్గా మాకండి ఇదైతే కంపల్సరీగా. దాదాపు ఒక 1 అవర్ అయితే పెట్టింది ఫ్రెండ్స్ ఆడైతే అన్నదానం కాడ. అరుణాచలం వస్తే ఇదైతే మిస్ కామాకండి. అదేంటంటే రాజగోపురం నీడ అనేది మనకి కోనేరులో పడింది. కంపల్సరీగా చూడండి, చాలా బాగుంటుంది. నేనైతే చూసి షాక్ అయ్యా. అంటే అద్భుతాలన్నీ మనకు అరుణాచలంలోనే కనిపిస్తాయి ఏంటో నాకైతే అర్థమే కావట్లేదు. ఇక్కడ అన్నదానం కూడా చాలా బాగుంటుంది, కంపల్సరీగా తినండి, చాలా బాగుంటుంది. నేను తిన్నా కాబట్టి చెప్తున్నా. మనకి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ పెద్ద నంది అనేది ఉంటుంది. ఆ నందిని కంపల్సరీగా చూడండి. స్వామివారికి వెళ్ళి కన్నార్పకోకుండా చూస్తుంది ఏమన్నట్టు చాలా బాగుంటుంది. ఇదైతే మిస్ కామాకండి. ఇక్కడ మీరు పెద్ద నందిని దాటొస్తే మీకు చెట్టు పడుతుంది. కానీ ఇక్కడ ఏం చెప్తారంటే ఇక్కడ వర్కర్స్ అందరూ ఆ చెట్టుకి వెళ్ళి క్లోజ్ చేసా, మీరు వెళ్ళటానికి వీలు లేదంటారు. కానీ మీరు కంపల్సరీగా వెళ్ళండి, ఏం అవ్వదు. ఇక్కడ మనకి బల్లులనే అవపడతాయి ఫ్రెండ్స్ ఈ చెట్టు పైన. కంపల్సరీగా చూడండి. అవి బలి రూపంలో ఉన్న మునులు వాళ్ళు శివుడి కోసం తపస్సు చేస్తూ ఇక్కడ ఉంటారు అని నమ్ముతూ ఉంటారు. కంపల్సరీగా చూడండి. బల్లి మీకు అవపడితే మటుకి మీకు అనుకున్న కోరికలు నెరవేరుతాయని నమ్ముతూ ఉంటారు. ఒకవేళ మీకు బల్లి అవపడితే మటుకు చెప్పకూడదు అంటారు బయటికి, చెప్తే మీకు ఆ కోరిక నెరవేరదు అంటారు. కంపల్సరీగా మీరైతే చూడండి. ఇది ఈ గుండ్రంలో నిలబడి చూస్తే మనకి 6 గోపురాలు అవపడతాయి ఫ్రెండ్స్. కంపల్సరీగా చూడండి. ఇక్కడ మనకి చాలా బాగుంటుంది. ఇక్కడ 1, 2, 3, 4, 5, 6 ఉంటాయి ఫ్రెండ్స్. మనకి అరుణాచలంలో మొత్తం 2 కోనేరులు ఉంటాయి. ఫస్ట్ కోనేరు కాడ రాజగోపురం నీడ అనేది కోనేరులో పడుద్ది. రెండో గోపురం కాడ మనకి ఇట్లా 6 గోపురాలు పడతాయి. ఇది చూడండి ఫ్రెండ్స్, అరుణాచలం ఎలా ఉంటుంది అనేది మనకి ఇక్కడ ప్రింట్అవుట్లో చూపిస్తారు. ఇక్కడ కంపల్సరీగా చూడండి, ఇదైతే మిస్ కామక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడ ఎవరు ఏమంటే ఫోటోలు తీసుకుని ఏం కాదు. అయిపోయింది ఫ్రెండ్స్, అరుణాచలం మొత్తం చూపించాము.